అందరికీ నమస్కారం. ఇవాళ ఆదోని పట్టణం రెండవ పోలీస్ స్టేషన్లో వైసీపీ నాయకుడు, సినీ నటుడు పోసాని కృష్ణమురళి గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఏమనగా, నిన్న అంటే బుధవారము మన TV5 chairman మరియు ప్రస్తుత టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి మీద అసభ్య పదజాలంతో, ఏకవచనంతో మరియు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఈ చైర్మన్ పదవి ఏ రకంగా వచ్చింది, ఆ చంద్రబాబు నాయుడు గారికి ఊడగం చేయడం వల్ల అతను ఒక గాండుగాడు అని ప్రతి ఒక్కరూ యావత్తు సభ్య సమాజం అంతా తలదించుకునే విధంగా చాలా ఘోరాతి ఘోరంగా, నీచాతి నీచంగా మాట్లాడినందుకు ఇవాళ టూటౌన్ పట్టణ టూటౌన్ పోలీస్ స్టేషన్లో అతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిఐ గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయ్యా పోసాని కృష్ణమురళి గారు, మీకు మరియు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్పదలుచుకుంటున్నాము. ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవాళ ఇవ్వలేదు. అయినా కూడా మీకు కొంచెం కూడా సిగ్గు శరము ఏది కూడా రావట్లేదు. ఏదంటే అది ఎంత నీచాతి నీచంగా ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారంటే కొంచెమన్నా సిగ్గు తెచ్చుకొని, కొంచెమన్నా మీరు సిగ్గు తెచ్చుకుంటే మంచిదని భావిస్తా ఉన్నాము. ఇవాళ నువ్వు బిఆర్ నాయుడు గారి మీద మరియు చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేసేంత పెద్దవాడివా? నువ్వెంత, నీ బతికెంత? నిన్ను అంత సినీ ఇండస్ట్రీలో అంత మెంటల్ కృష్ణ అని అంటారు. ఆ మెంటల్ తనము నువ్వు రాజకీయాల్లో కూడా చూపిస్తే పరిగెత్తించి పరిగెత్తించి తంతారు ప్రజలు. ఆల్రెడీ మీకు ఆల్రెడీ రాజకీయంగా మీరు మిమ్మల్ని పరిగెత్తించి పరిగెత్తించి బట్టలు ఊడదీసి ఇవాళ కొట్టడం జరిగింది. ఇవాళ నిజ జీవితంలో కూడా ప్రజలు మీకు తరిమి తరిమి కొట్టే విధంగా రాబోతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు మీ ధోరణిగిన మార్చుకోకపోతే, ఇదే ఇలాగే మీ ధోరణిగిన ఉంటే ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రజలే మీకు రాష్ట్రం నుంచి పరిగెత్తించే విధంగా చర్యలు తీసుకుంటారని తెలుపుకుంటున్నాను. నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, పట్టణ ఐటీడీపీ అధ్యక్షుడు, ఆదోని.
అందరికీ నమస్కారము. ఈరోజు సినీ నటుడైనటువంటి పోసాని కృష్ణమురళి మీద ఆదోని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగినది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకైనా కూడా బుద్ధి లేకుండా, కొంచెమైనా ఆలోచన లేకుండా వ్యవహరిస్తున్నాడంటే అది ఇంకా ఆయన అనుచర వర్గము సైకో లాంటి ఆలోచన విధానాలు అవలంబిస్తున్నటువంటి ఇంకా ఆయన అనుచరులు ఈరోజు మాట్లాడుతున్నారంటే చాలా దుర్మార్గమైంది. రాష్ట్రంలో గత ప్రభుత్వానికి 151 సీట్లు ఇచ్చినారు ప్రజలు. ఆ సీట్లు ఈరోజు 2024లో కూటమి ప్రభుత్వానికి 11 సీట్లు, ఆయనకి 11 సీట్లకి ఇచ్చినా కూడా ఇంకా బుద్ధి రాలేదంటే ఎందువల్ల అంటే ఆయన అనుచర వర్గము 75% నష్టం చేసుకుంది ఇట్లాంటి మాటలు మాట్లాడడం వల్ల.
పోసాని కృష్ణమురళి గారు ఎంత పెద్ద మనిషో, సినీ నటుడు, ఇంకా ఎన్నో సినిమాల్లో ఎట్లా నటిస్తాడో ఆయన కొంచెం బుద్ధి తెచ్చుకోవాలా. ఈ నిజమైన జీవితంలో ఎట్లా నడుచుకోవాలన్నా కూడా ఆదర్శంగా ఉండాలా. ఇట్లాంటి వాళ్ళు బుద్ధి తెచ్చుకొని రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా ప్రతిపక్ష పాత్ర పోషించండి. రాష్ట్ర ప్రజలకి ఏం మెసేజ్ ఇస్తారు? ఇప్పటికైనా 11 సీట్లకు వచ్చినా కూడా మీకు బుద్ధి రాలేదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రతిపక్ష పాత్ర పోషించాలంటే ఇటువంటి వారిని ప్రోత్సహించొద్దని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు బోయ మల్లికార్జున, టిఎన్టీయూసీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిని.
తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆదోని. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.
మంగళ జ్యువెల్లర్స్ వారి 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భంగా దివాళీ మెగా బంపర్ ఆఫర్. మా దగ్గర అన్ని రకములైన 916 KDM BIS hallmark బంగారు ఆభరణాలు, వడ్డానాలు, గాజులు, లాంగ్ హారాలు, నెక్లెస్లు, చోక్కర్లు, చైన్లు, బ్రేస్లెట్లు, నల్లపూస దండలు, ఉంగరాలు, కమ్మలు, జుమ్కీలు వంటి ఆభరణాలు కేవలం 6 నుండి 10% తరుగు మాత్రమే. 916 KDM BIS hallmark ఆభరణాల కూలీలు, రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం. ప్రత్యేక కౌంటర్ నందు లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్, వెండిలో అన్ని కలెక్షన్స్ దొరుకును. మా దగ్గర వెండి వస్తువులో కలశం, ప్లేట్, దీపం, చెంబు, లెగ్ చైన్స్, విగ్రహాలు మొదలగు అన్ని వస్తువులు వెండిలో దొరుకును. మంగళ గోల్డ్ పర్చేస్ ప్లాన్ స్కీమ్ లో సభ్యులుగా చేరండి. ఒక నెల బోనస్ ఉచితంగా పొందండి. స్కీమ్ కాల పరిమితి ముగిసిన తరువాత మీరు కోరిన, మీకు నచ్చిన 916 KDM hallmark temple collection లేదా బ్రైడల్ కలెక్షన్ మొదలగు బంగారు ఆభరణాలను కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం షాప్ ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు తెరవబడును. Mangala Jewellers, Old Post Office Road, One Town Police Station, Sharaf Bazar, Adoni, Kurnool district.